నంబులపూలకుంట, గాండ్లపెంట మండలాల్లో ఏర్పాటు చేసిన ఇరవై మూడు వినాయకుని విగ్రహాలకు భాజపా రాష్ట్ర మైనారిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ బాబ్జాన్ లక్ష యాభై వేలు వితరణ చేసినట్లు తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట, నంబులపూలకుంట మండలాల్లో వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రజలందరూ సంతోషంగా జరుపుకునేందుకు రాష్ట్ర Bhajapa minority executive member Sheikh Babjan వినాయకుడి విగ్రహాలు తన వంతు సాయంగా లక్ష యాభై వేలు అందించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా షేక్ బాబ్జాన్ మాట్లాడుతూ నంబులపూలకుంట మండలంలో పేద ప్రజలకు ఏ కష్ట నష్టాలు వచ్చినా తన వంతుగా సాయం అందించేందుకు చొరవ చూపుతానన్నారు. మండ మండలంలో వినాయక చవితి సందర్భంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిమ్మం పరిమాణంలోని దిగువగూటి బయలు ప్రజలకు రుణపడి ఉంటానని బాబ్జాన్ తెలిపారు. ఈ గ్రామ ప్రజలకు ఏ అవసరం ఉన్నా తన వంతు సాయం అందించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని ప్రజలకు హామీ ఇచ్చారు. దీంతో గ్రామస్తులు బాబ్జాన్కు పూలమాల వేసి అభినందనలు తెలిపారు.
ఎక్కువ సమయం తీసుకోనన్నా, ఎందుకంటే ఇంకా కొన్ని విగ్రహాల దగ్గరికి పోవాల్సింది ఉంది, వాన వస్తూ ఉంది. నేను ఎప్పుడు వచ్చినా కూడా నా మిత్రుడు మంచి ఊరు ఇచ్చినాడు నా జయరామన్న అని నేను చెప్తాను. ఈ పొద్దు కూడా అదే మాట చెప్తాను. ఎందుకంటే నాకంటూ మంచి కుటుంబము, మంచి ఒక ఫ్యామిలీ, మంచి ఒక ఊరు ఇచ్చినారు. నేను ఈ ఊరికి ఎప్పుడు కూడా రుణపడే ఉంటానని ఎన్ని తోలు వచ్చినా కూడా చెప్తాను. ఎందుకంటే ఎంత ఇచ్చినా కూడా తీరనిది ప్రేమ అభిమానం. ఆ ప్రేమ అభిమానము అన్ని డబ్బుతోనే కొనలేం. ఎందుకంటే మీ మంచి, మీ ఇక్కడ ఐకమత్యం చూసి నేను కూడా అనుకుంటా, అయ్యా నేను కూడా ఇక్కడ ఉండింటే బాగుండు, మీతో పాటు ఉండింటే బాగుండు, మీరు ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తారు, ఎప్పుడెప్పుడు వస్తాం అనేది కూడా నాకు కూడా ఆలోచనే. ఎందుకంటే ఈ గూటివేలు సంబంధించి మీకన్నా ఎక్కువ సంతోషపడేది నేనే. ఎందుకంటే మీ ఆశీస్సులు ఎప్పుడు నా మీద ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాకపోతే ఏదో అనుకున్నాము, ఏదో జరగలేదు. దానికి సంబంధించి ఆ డీజే బాక్స్ సంబంధించి ఏదైతే ఉందో రేపు సంవత్సరం మలకల పుణ్యం కావచ్చు, మన వినాయక చవితి కావచ్చు, దానివల్ల మనం ఇబ్బందులు పడినాము, తేలేకపోయినాం. కాబట్టి దానికి సంబంధించి ఏదున్నా కూడా నేనే మోసుకుంటానని ఆ పొద్దు కూడా మాట ఇచ్చినాను, ఈ పొద్దు కూడా ఇస్తున్నాను. నా వంతు సాయంగా ఇరవై ఐదు వేల రూపాయలు మీరు ఏ దానికైనా వాడుకోవచ్చన్నా. మీ ఊరికి విగ్రహానికి వాడుకుంటారా, డీజేకి వాడుకుంటారా, ఇంకోటి ఇంకోటి అనేది నాకు తెలియదు. మనస్ఫూర్తిగా నేను ఇస్తున్నానన్న ఇరవై ఐదు వేల రూపాయలు. ఇరవై ఐదు వేల రూపాయలు కూడా పెద్దలు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామన్నా.
అన్నా ఇంకొక విషయము, వినాయక చవితి అయిపోతానే మనకంటూ మన ఊరు దేవత గంగమ్మ గుడికి సంబంధించి ఇంత ముందు కూడా దానికి మైక్ సెట్ తీపించడం జరిగింది. అక్కడ నేను వచ్చినప్పుడు పందరు ఉండిందన్న, పందరు లేదు కాబట్టి ఆ రేకుల షెడ్డు సంబంధించి నాలుగు రేకులు పడతాయా, రెండు రేకులు పడతాయా, పది రేకులు పడతాయా, మొత్తం ఖర్చు నాతో నాదే పెట్టుకొని వెల్డింగ్ షాపులతో సహా మనుషులు పంపించి వినాయక చవితి అయిపోతానే మీరు ఆ గుడికి సంబంధించి పని జరిపించుకోండి అన్న, అది ఎంతన్నా కానీ నేనే మోసుకుంటానన్నా. నాకు ఈ సమయం ఇచ్చినందుకు పెద్దలకు, గ్రామస్తులకు, ఊరుకు, నా ఆడబిడ్డలకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలన్నా. మీకు రుణపడి ఉంటాను.